నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Jaganmohan Reddy గారు రాజకీయ అనుభవం ఇంకా నేర్చుకోవాలి, రాజకీయాలు నేర్చుకోవాలని అర్థమవుతుంది. ఎందుకంటే chandrababu నాయుడు గారి యొక్క రాజకీయ వ్యూహాలు చూసినప్పుడు ఆయనకున్నటువంటి విశేషమైనటువంటి రాజకీయ అనుభవాన్ని అంతా ఎలా ఉపయోగిస్తున్నారో, తన అధిక పార్టీని అధికారంలో తేవడానికి ఏ విధంగా ఆయన ప్రయత్నం చేస్తున్నారో, ఎటువంటి రాజకీయాలు చేస్తున్నారో అవన్నీ చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రాజకీయ అనుభవం ఏ విధంగా ఉపయోగపడిందో చూడాలి, ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. అది ఎందులో అంటే రఘురామకృష్ణరాజు గారి విషయంలో. రఘురామకృష్ణరాజు గారు కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించిన వెంటనే అందరూ ఆయన అభిమానులు ఏమనుకున్నారంటే మంత్రివర్గంలో మొట్టమొదటి స్థానము రఘురామకృష్ణరాజు గారికి ఉంటుందని అందరూ ఆశించారు. కానీ జగన్ chandrababu నాయుడు గారు రఘురామకృష్ణరాజు గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. తర్వాత అసెంబ్లీ స్పీకర్గా అయినా పెడతారనుకున్నారు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు కూడా ఆ కోరిక ఉండేది, అధ్యక్ష అని చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు తనను పిలవాలనే కోరిక ఆయనకు బలంగా ఉంది. కానీ chandrababu నాయుడు గారు అసెంబ్లీ స్పీకర్గా కూడా ఆయనకి ఇవ్వలేదు. అనూహ్యంగా అయ్యన్న పాత్రుడు గారిని తీసుకొచ్చి సభా శాసనసభ స్పీకర్గా నియమించారు. తర్వాత మళ్ళీ మూడవసారి ఏమనుకున్నారంటే తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు అధ్యక్ష పదవి ఇస్తారనుకున్నారు, బోర్డు చైర్మన్ పదవిని ఇస్తారనుకున్నారు. అది కూడా chandrababu నాయుడు గారు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఆయన వ్యూహాలు ఆయనకు ఉంటాయి, ఆయన ఆలోచన విధానం ఆయనకు ఉంటుంది. chandrababu నాయుడు గారికి ప్రతి వ్యక్తి మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది అని మనకు తెలుస్తుంది దీని ద్వారా. అదే జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి యొక్క మనస్తత్వం ఎటువంటిది, ఆయన బోలాశంకరుడైన ఏ టీవీల ముందైనా కూర్చుని టీవీ యాంకర్స్ ఏదైనా ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకు టక్కుమని సమాధానం చెప్పేస్తాడు ఆయన. అది ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతుందా లేదా ప్రభుత్వానికి మేలు చేస్తుందా అనేది ఆలోచించరు ఆయన. తన మనసులో ఏది వస్తే ఏది అనుకుంటే అది చెప్పేస్తారు. దానివల్ల అనేక సమస్యలు రావచ్చని chandrababu నాయుడు గారు గ్రహించారు. ఆయన మంత్రివర్గంలో ఉన్న సమస్యలు వస్తాయి, స్పీకర్గా ఉన్న ఆయన తీసుకునే నిర్ణయాలు కొంత వివాదాస్పదం అవుతాయని భావించవచ్చు, లేదా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఇచ్చిన కొన్ని కొన్ని సమస్యలు వస్తాయని ఆయన గ్రహించి ఉండవచ్చు. అంటే ప్రభుత్వము సాఫీగా జరగాలంటే సంయమనంతో కూడినటువంటి వ్యక్తులు ఉండాలని ఆయన భావించి ఉండాలి chandrababu నాయుడు గారు. అందుకే ఆయనను అంత ఆ మూడు పదవుల్లోనూ కీలకమైనటువంటి మూడు పదవులు రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వలేదు. అలా అని ఆయన ఖాళీగా ఉంచితే మళ్ళీ ప్రమాదమే, ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయన ఎక్కువగా పేషెన్సీతో ఉండరు. రఘురామకృష్ణరాజు గారికి పేషెన్సీ చాలా తక్కువగా కనిపిస్తుంది మనకి.
ఆయన ఏదైనా కనుక యొక్క వ్యతిరేక భావం వచ్చిందంటే ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా రెండాటిని కడిగేస్తాడు ఆయన. అందుచేత ఆయన ఖాళీగా ఉంచకూడదు, పదవిలో కూర్చోబెట్టాలి. ఆ పదవి వల్ల ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది కలగనటువంటి పదవి అయి ఉండాలి. అన్నీ ఆలోచించి తన విశేషమైనటువంటి రాజకీయ అనుభవాన్ని అంతా ఉపయోగించి అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చి కూర్చోబెట్టారు. డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వగానే రఘురామకృష్ణరాజు గారు బ్రహ్మాండంగా chandrababu నాయుడు గారిని ప్రశంసించాడు ఆయన. అది రాజకీయ అనుభవం అంటే. అటువంటి రాజకీయ చాణక్యం జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాలి. ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికై ఆ సీట్లో కూర్చున్నారు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు. టీవీలకు ముందు వచ్చి తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఉండదు, కానీ మాట్లాడుతూ ఉంటారు స్పీకర్సు, డిప్యూటీ స్పీకర్సు. గత కొంతకాలంగా మన తెలుగు రాష్ట్రాల్లో బయటకు వచ్చి రాజకీయాలు మాట్లాడుతున్నారు, కానీ కొంత పరిధికి లోబడి మాత్రమే మాట్లాడతారు. కొంత కంట్రోల్ ఉండాల్సిందే స్పీకర్ స్థానంలో ఉన్నప్పుడు. చట్టపరమైనటువంటి పదవుల్లో ఉన్నప్పుడు కొంత కంట్రోల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కంట్రోల్ ఆటోమేటిక్గా ఉంటారు. అంటే రఘురామకృష్ణరాజు గారికి పదవి ఇచ్చినట్టుగా ఉంది, ఆయనను కంట్రోల్ చేసినట్టుగా కూడా ఉంది. అదే chandrababu నాయుడు గారి రాజకీయం. అందుకని ఇన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసినా ప్రజల్లో అంత తీవ్రత వ్యతిరేకత వచ్చినా మళ్ళీ తిరిగి అధికారంలోకి రా పార్టీని తీసుకురావడానికి ఎన్ని చేయాలో అన్ని చేసి అధికారంలోకి వచ్చాడు ఆయన. అది జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లతో అఖండ విజయాన్ని ఇచ్చినా మళ్ళీ ఆయన అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయారు. పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు. తన తన పార్టీలో వ్యతిరేకత ఉన్నటువంటి నాయకులను తను కంట్రోల్ చేసుకోలేకపోయారు. బలమైన నాయకులు పార్టీని వదిలిపెట్టి బయటికి వెళ్ళారు, తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశానికి బలమైంది, YSRCP పార్టీకి బలహీనమైంది. ఫలితం పదకొండు ఎమ్మెల్యే స్థానాలకు వచ్చింది. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని రాజకీయంగా తను ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే బలమైన నాయకులు ఉండాలి ఖచ్చితంగా. ఆ బలమైన నాయకులు తన పార్టీలో ఉండాలంటే వారు ఏం కోరుకుంటారు, వారు ఏం ఆశిస్తారు, వారికి ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది. తనకి ఇబ్బంది లేకుండా, వారికి ఇబ్బంది లేకుండా chandrababu నాయుడు గారు ఏ విధంగా అయితే సమన్ సమన్వయం చేసుకోగలుగుతున్నారో ఆ విధంగా కూడా ఈయన ప్రయత్నం చేయాలి. అలా చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సురక్షితంగా ఉంటుంది. రాబోయే ఎన్నికల్లో పటిష్టమైనటువంటి పార్టీ యంత్రాంగం ఉంటుంది. లేదంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు రావచ్చు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.